నమస్కారం, pratidhwaniకి స్వాగతం. సీఎం జగన్ సొంత జిల్లా కడపలో ఆయన చెల్లెళ్లు షర్మిల, సునీత YSR కాంగ్రెస్ పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. వివేకా హత్య కేసు విషయంలో జగన్ అనుసరించిన తీరు వైసీపీని కోలుకోలేని దెబ్బతీస్తుందని ఆ జిల్లా వాసులు అంటున్నారు. మరోపక్క కడప జిల్లాకి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో, అన్నమయ్య డ్యాం నిర్వాసితుల్ని ఆదుకోవటంలో జగన్ పూర్తి వైఫల్యం చెందారు. కడప ఉక్కు పరిశ్రమకు రెండుసార్లు శంకుస్థాపన చేసి నవ్వుల పాలయ్యారు. కొత్త జిల్లాల ఏర్పాటు సందర్భంగా రేగిన కాక ఇంకా చల్లారలేదు. కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ కొంప ముంచేలా ఉంది. కడప జిల్లాలోనే వైకాపాకు ఎదురుగాలి వేస్తుంటే రాష్ట్ర వ్యాప్త పరిస్థితి ఏంటి? ఇది నేటి pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు రవిశంకర్ రెడ్డి గారు, రాజకీయ విశ్లేషకులు, నూర్ మహమ్మద్ గారు, సామాజిక విశ్లేషకులు. రవిశంకర్ రెడ్డి గారు, వైసీపీకి ఒకప్పుడు బలంగా ఉన్న కడప జిల్లాలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? కడప గడపలోనే వైకాపా పునాదులు కదులుతున్నాయా?
వైసీపీ గత 5 సంవత్సరాల కాలంలో ఇచ్చిన ఏ ఒక్క హామీ కడప జిల్లా ప్రజలకు అమలు చేసినటువంటి పాపాన పోల. కడప జిల్లాకు సంబంధించి సాగునీటి ప్రాజెక్టుల విషయం కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, పుట్టకపోయినటువంటి అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించి నిర్వాసితుల సమస్య కానీ, ప్రాజెక్టు నిర్మాణం కానీ కావచ్చు, ఇట్లా చాలా విషయాల్లో వైసీపీ ప్రభుత్వం కడప జిల్లాకు చేసినటువంటి చరిత్ర ఏమీ మిగలకపోగా మీరు గమనిస్తే ముఖ్యమంత్రి ఈ జిల్లా వాడు, ముఖ్యమంత్రి ఈ జిల్లా నుంచి అందించినటువంటి ప్రజలు ఆ ముఖ్యమంత్రి నుంచి సహజంగానే ఆశిస్తారు. పార్లమెంటు పక్ష నేత ఈ జిల్లా వాడు, ఈ కడప జిల్లాలోని పార్లమెంటరీ నియోజకవర్గం నుంచే ఢిల్లీలో పార్లమెంటరీ పార్టీ నేతగా మిథున్ రెడ్డి ఉన్నాడు. 2కు 2 ఎంపీ స్థానాలు, 10కి 10 ఎమ్మెల్యే స్థానాలు, 51 జడ్పీటీసీలు, లేకపోతే అన్ని మున్సిపాలిటీలు, అన్ని సర్పంచ్ స్థానాలు, అన్ని వార్డు మెంబర్లు, అన్ని కౌన్సిలర్ స్థానాలు కూడా వైసీపీకే కట్టబెట్టడం జరిగింది. అయితే ఈ రోజు కనుక మనం పరిస్థితులను పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డికి లేకపోతే అవినాష్ రెడ్డికి, మిథున్ రెడ్డికి ఉన్నటువంటి అహంకారం, కండకావరం ఏమిటి అని అంటే, కడప జిల్లా ప్రజలు మా బానిసలు, మేము ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని అభివృద్ధి పనులు చెయ్యకపోయినా మాకు ఓట్లు వేస్తారు, ఎందుకంటే వాళ్ళు మా బానిసలు, కడప జిల్లా ప్రజల్ని మేము మా బానిసలుగా చూస్తున్నాం అన్నటువంటి దురహంకారపు వైఖరితో ఈరోజు వైసీపీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ అవినాష్ రెడ్డి కానీ, ఇక్కడ మిథున్ రెడ్డి కానీ ఉన్నారు అన్నది సత్యమైనటువంటి మాట అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈ కారణంగానే వాళ్ళు ఇస్తామన్నటువంటి ఏ ఒక్కటి చేయకుండానే ఎంత గుండె ధైర్యంతో ఈరోజు ఎన్నికలకు వస్తున్నారో మనం గమనిస్తూ ఉన్నాం. మీరు వాళ్ళు ఇస్తామన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయలేదు, వాళ్ళు ఇస్తామన్నటువంటి స్టీల్ ప్లాంట్ పూర్తి చేయలేదు, వాళ్ళు ఇస్తామన్న 6 నెలల్లో ఏదైతే అన్నమయ్య నిర్వాసితులకు న్యాయం చేస్తాము, మీ బిడ్డ న్యాయం చేస్తాడని చెప్పినటువంటి మాట ఈరోజు గాల్లో కలిసిపోయింది. అయినా కూడా ఇంతవరకు ఏ ఒక్క హామీ నెరవేర్చకపోయినా కూడా రొమ్ము విరుచుకొని మేము అన్ని చేసినాం, ఇన్ని చేసినామని నిస్సిగ్గుగా అబద్ధాలని, అర్ధసత్యాలని, అసత్యాలని వెదజల్లుతూ కడప జిల్లా ప్రజల్ని ఓట్లు అడగడానికి వస్తున్నారు అని అంటే కడప జిల్లా ప్రజలు మా బానిసలు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి అహంభావాన్ని, కండకావరాన్ని, దురహంకారాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి తోడు వివేకానంద రెడ్డి హత్య కేసు, లేదు ఆ హత్య కేసు మీద 5 సంవత్సరాల నుంచి సునీత చేస్తున్నటువంటి పోరాటం, ఆ పోరాటానికి ఈరోజు ఒక లాజికల్ కంక్లూజన్ కావాలి మాకని అడుగుతున్నటువంటి సునీత మాటలకి కడప జిల్లాలో విశేషమైనటువంటి స్పందన లభిస్తా ఉన్నది. దానికి అండగా నిలబడుతున్నటువంటి షర్మిల మాటలకి విశేషమైనటువంటి స్పందన అగుపిస్తా ఉన్నది. ఆ రకంగా ఈరోజు కడప జిల్లా రాజకీయాల్లో వైసీపీ యొక్క పునాదులను కదిలించడానికి ఇవన్నీ కారణం అవుతున్నాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఓకే, నూర్ అహ్మద్ గారు, కడప జిల్లాలో జగన్ చెల్లెళ్లు షర్మిల, సునీత చేస్తున్న ప్రచారం, ఆ ప్రభావం వైకాపా విజయావకాశాల మీద ఎలా ఉండొచ్చు?
హత్య జరిగిన క్షణం నుంచి కూతురుగా, అన్న కూతురుగా వీళ్ళిద్దరూ చేస్తున్నటువంటి నిరంతర పోరాటం. అంటే బయటికి ఎన్నికలు ఈరోజు జరగచ్చు, కానీ కోర్టులు పోలీసులతో ఏగి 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 కోర్టులో న్యాయం జరగలేదు. ఎవరైతే నిందితులు ఉన్నారో ఇప్పటిదాకా శిక్ష పడలేదు. వాళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, మాకెక్కడా న్యాయం జరగలేదు, ఎవరైతే హత్య చేశారో హత్య నిందితుల్ని శిక్షించాలంటే ప్రజల దగ్గరికి వెళ్ళారు. మీరు బ్యాలెట్ ఏదైతే ఉందో ప్రజలకి ప్రజాస్వామ్యంలో ఇచ్చినటువంటి ఏదైతే ఓటు ఉందో ఆ ఓటు ద్వారా నిందితుల్ని శిక్షించండి, ఇది ఒకటే మాకున్నటువంటి మార్గం అని పులివెందుల నుంచే వాళ్ళు ప్రారంభించినటువంటి ఈ పోరాటం న్యాయ పోరాటం. ఆ నిందితుడు ఎవరనేది కూడా ఆ ప్రజానికానికి అందరికీ తెలుసు. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఈ బ్యాలెట్ ద్వారా ఆ నిందితుడిని శిక్షించాలి, ఆ నిందితునికి ఈ బ్యాలెట్ ద్వారా శిక్ష ఏంటని ప్రజలకు అపీల్ చేస్తున్నారు. ఈ అపీల్లో ఖచ్చితంగా వాళ్ళు విజయం సాధిస్తారని విశ్వాసం అందరికీ ఉంటున్నది. అందుకోసమే ఈ ప్రజా పునాది ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి పులివెందుల కంచుకోటగా నిన్నటిదాకా కుండ బద్దలు కొట్టుకున్నట్లు చెప్పుకున్నాడు. ఈరోజు ఆ కుండ ఈరోజు బద్దలు కొట్టారు, పులివెందుల పునాదులు కదులుతున్నాయి అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రజలు ఇప్పటికే సిద్ధమైపోయారు. ఎవరికి డిసైడ్ చేయాలి, ఎవరికి ఓటేయాలి అనేది జనం చాలా స్పష్టంగా డిసైడ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉందండి. మామూలుగా నిన్న గొలకరాయి పంచాయతీ చూసుకోండి, గొలకరాయి వేసిన 24 గంటలు ఏం చేశారు? నిందితుల్ని తీసపోయి అరెస్ట్ చేశారు. వాళ్ళు వేశారా లేదా ఇంకా తెలియదు, కానీ నిందితుల్ని తక్షణం పట్టుకొని ఈరోజు న్యాయ పోరాటంలో ఏదైతే అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ తలకాయని, తన బ్రెయిన్ని గొడ్డళ్లతో నరికి నరికి పెట్టినటువంటి ఈ ఘటన పులివెందుల ప్రజలు ఈరోజు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. కడప జిల్లా ప్రజానికం ఇప్పటికీ దాన్ని మర్చిపోలేకపోతున్నారు. అందుకోసం ఖచ్చితంగా పులివెందులలో జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యతో వైఎస్ఆర్ కుటుంబమే కాదు, ఇది రాష్ట్ర ప్రజల యొక్క తన కుటుంబ సభ్యులకే హత్య చేస్తే నిందితుడిని పట్టుకోలేని, రక్షించలేనటువంటి ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకెందుకు అనే పరిస్థితి జనం ఆలోచించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఖచ్చితంగా పులివెందుల పునాదులు కదిలినాయి. కడప జిల్లాలో ఇలా అస్తిత్వం దెబ్బతినింది. చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికే అభ్యర్థులు కూడా ఆలోచించుకుంటున్నారు, మేము ఎందుకు ఈడ పోటీ చేస్తున్నాం, ఏం చెప్పుకొని ఈరోజు ప్రజలు అడుగుతున్నటువంటి సమస్యలకు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. స్థానికంగా ఒక రోడ్డు లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, కనీసం తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలనేసి రోడ్డెక్కే పరిస్థితి ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే వచ్చిందంటే రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్రంలో ప్రజా సమస్యల గురించి దేవుడెరుగు. ఉన్నటువంటి సమస్య స్థానికంగా పులివెందుల ప్రజలే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఏమొచ్చింది మాకు లాభం, ఇన్నేళ్ళు ఈ కుటుంబాన్ని పెంచి పోషించి అధికారం కట్టబెట్టినటువంటి మాకింత అన్యాయం చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి అనేసి ఆలోచించుకున్నటువంటి పరిస్థితి ఉంది.
రవిశంకర్ రెడ్డి గారు, వివేకా హత్య కేసు వల్ల వైసీపీకి ఏ మేరకు డ్యామేజ్ ఉండొచ్చు? కడప జిల్లా ప్రజలు అసలు ఏం చర్చించుకుంటున్నారు? ఎన్నికల్లో వాళ్ళు ఓటేసే ముందు దీనిని పరిగణనలోకి తీసుకుంటారంటారా?
తప్పకుండా ఇది చాలా తీవ్రమైన ప్రభావం చూపబోతా ఉంది ఎన్నికల్లో. రాష్ట్రంలో వైసీపీ ఓడిపోవడానికే వైఎస్ వివేక హత్య మొదటి కారణంగా ఉండబోతుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. రెండో కారణంగా వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ హింస, వాళ్ళ దోపిడీ ఇవన్నీ ఉండబోతున్నా. వైసీపీ కనుక ఈరోజు కూలిపోతుంది అంటే దానికి కారణం వైఎస్ వివేక యొక్క హత్యా రాజకీయం రాష్ట్ర వైసీపీని నిట్ట నిలువున కూల్చేయబోతుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు వైసీపీ భయపడుతుంది అంటేనే వైఎస్ వివేక హత్య రాజకీయాలకు సంబంధించే భయపడుతుంది. వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసినటువంటి పరిస్థితులు, హత్య చేసిన తర్వాత ఆ కేసును నీరుగార్చడానికి చేసిన ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా వైఎస్ సునీత చేసిన పోరాటం, ఆ పోరాటం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన సోషల్ మీడియా కాలకేయ బ్యాచ్ ఉందో ఆ కాలకేయ బ్యాచ్ చేసినటువంటి విష ప్రచారం వెరసి వాళ్ళకు అండగా నిలబడ్డ షర్మిల మీద చేస్తున్న దాడి, ఇవన్నీ కలిపి కడప జిల్లా రాజకీయాల్లో వైసీపీ యొక్క పునాదులని ధ్వంసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి స్వీయంగా రచించుకున్నటువంటి కార్యక్రమమే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. వైఎస్ వివేకానంద రెడ్డి గురించి ఆయన క్యారెక్టర్ మీద దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు, సునీత మీద దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు, అల్లుడి మీద దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ భావమర్ది మీద దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు. మనం గమనిస్తే వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించిన ఏదైతే ఈరోజు విష ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారం చేసే సమయంలో మీరు గమనించాల్సింది ఏమిటంటే, వివేకానంద రెడ్డి ఏ పార్టీ వాడు, వివేకానంద రెడ్డి ఏ పార్టీ నుంచి ఎమ్మెల్సీకి పోటీ చేసినాడు, వివేకానంద రెడ్డి ఏ పార్టీకి రాయలసీమ జిల్లాల అన్నింటికి సమన్వయకర్తగా ఉన్నాడు, వివేకానంద రెడ్డి వైసీపీలో అత్యంత కీలకమైన నాయకుడిగాను, లేకపోతే వైసీపీ రాజకీయాలని రాయలసీమలో ఒంటి చేత్తో నడిపిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు అప్పుడంతా మీ సాక్షిలో, మీ సాక్షి టీవీలో ఎందుకని ఇట్లాంటివన్నీ మా నాయకుడిగా పెట్టుకున్నాం, ఇట్లాంటివన్నీ మా ఎమ్మెల్సీగా పెట్టుకున్నాం అన్నటువంటి ఇంగిత జ్ఞానం మీకు ఎందుకు లోపించింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే మీరు హత్య చేసి ఆ హత్యలో మీ పాత్ర ఉంది అని తేలిన తర్వాత మిమ్మల్ని అడిగితే ఆ అడగడం నేరమైనట్టు ఇవన్నీ మీరు మాట్లాడతారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కడప జిల్లా ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. చెల్లెళ్ళని అంత హీనమైనటువంటి, అంత నీచమైనటువంటి భాషలో మాట్లాడడానికి నోరెట్లు వస్తుంది?
నూర్ మహమ్మద్ గారు, అన్నమయ్య డ్యాం నిర్వాసితులకు నేటికి కూడా న్యాయం జరగలేదని తెలుస్తోంది. దాని ప్రభావం ఏ నియోజకవర్గం మీద ఎలా ఉండొచ్చు?
ఖచ్చితంగా కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్ట్ అనేది చాలా విలువైనటువంటి ప్రాజెక్టు. అక్కడ ఉన్నటువంటి భూములకు అంతో ఎంతో పంటలు పండడానికి, అక్కడ ఉన్నటువంటి ప్రజానికం తాగునీటితో పాటు సాగునీటికి ఉపయోగపడుతున్నటువంటి ఈ ఉన్న చిన్న ప్రాజెక్టులైనా గొప్పగా పంట పండించుకొని అక్కడ బతుకుతున్నటువంటి వాళ్ళ యొక్క ఆశల మీద ఈ ప్రభుత్వం కేవలం కొన్ని దుర్మార్గాలు చేయడానికి, అక్కడ ప్రాజెక్టు కొట్టుకొని పోతే ఇసుకొస్తుంది, ఆ ఇసుకతో లబ్ధి పొందొచ్చు అని ఒక కుట్రపూరితంగా ప్రాజెక్టు ఆ రోజు జరిగినటువంటి ఘటన కూడా ప్రభుత్వానికి మొత్తం సమాచారం ఉన్నా ఆ సమాచారాన్ని నిర్లక్ష్యం చేసి అక్కడ ఉన్నటువంటి తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా ప్రాజెక్టు కొట్టుకొని పోవడానికి కూడా వెనకున్నటువంటి కొన్ని కారణాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. కానీ ప్రాజెక్టు కొట్టుకొని పోయిన తర్వాత ఇంతకాలం సంవత్సరాలు గడుస్తున్నా అక్కడ జరిగినటువంటి నష్టాన్ని ఇప్పటిదాకా పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. అక్కడ నష్టపోయినటువంటి ప్రజానికానికి ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఇంత నిస్సిగ్గుగా నిర్లక్ష్యంగా తన సొంత జిల్లాలో ఇంత నష్టం జరిగితేనే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క నష్టాన్ని తాను ఆదుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రి దాన్ని పట్టించుకోకుండా వదిలేసినాడంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకేదైనా ఉంటుందా? అంటే ప్రజలంటే పట్టదు, ప్రజల బాధలంటే పట్టదు, నిర్వాసితులంటే ఈయనకి అసలు ఈయన నిద్రలో కళ్ళలో కూడా కనిపించరు ఎవరు. అంటే సొంత జిల్లాలోనే ఇట్లాంటి పరిస్థితి ఉందంటే దాన్ని బట్టి ఈ ముఖ్యమంత్రి నిర్లక్ష్యం యొక్క వైఖరి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ ప్రాంతంలో ప్రజలు బతకూడదు, వాళ్ళు ఎప్పుడు అనేసే భిక్షతో బతకాలి తప్ప సొంతంగా బతకడానికి వాళ్ళకి అవకాశం లేకుండా ఉండాలని ఒక కుట్రపూరితంగా ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు నిర్వాసితులు ఉన్నారో చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వాళ్ళ పట్ల వ్యవహరించింది. వాళ్ళ బాధలు ఒకసారి ఈ ముఖ్యమంత్రి గారు వెళ్ళి చూడాలి. కనీసం ఎన్నికల సందర్భంగా అయినా ఆ ప్రాంతంలో అయినా వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు అర్థమవుతాయి. వాళ్ళు ఈ రోజుకి తాను పోయినటువంటి నష్టపోయినటువంటి పరిస్థితిని వాళ్ళు ఇప్పటికీ రికవరీ కాలేకపోతున్నారు. దానికోసం ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే ఇప్పటిదాకా నిర్లక్ష్యంగా వ్యవహరించిందో ఆ నిర్లక్ష్యంతో ఇప్పుడు పూర్తిగా నష్టపోయారు. వచ్చే ప్రభుత్వం అయినా ఈ నిర్వాసితుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఈ సమస్యని మొట్టమొదటిగా ఆ జిల్లా సమస్యగా భావించి నిర్వాసితుల నష్టాన్ని పూర్తిగా వాళ్ళు కనీసం రికవరీ కావడానికి ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి సహాయం అందించాలని ఖచ్చితంగా ప్రజలు ఇప్పటికీ కోరుకుంటున్నారండి.
ఓకే, రవిశంకర్ రెడ్డి గారు, కడప జిల్లాకు జగన్ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు?
హామీల లిస్టు చెప్తే చాలా పెద్దదమ్మా. జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులు అంత ఉంటది ఆయన ఇచ్చిన హామీల లెక్క చెప్తే. ఆయన అవినీతి కేసుల్లో బయటపడని ఇంకెన్ని అవినీతి ఉందో అంత ఉంటది. అన్ని హామీలు ఇచ్చినాడు కడప జిల్లాకి. ఏమి చేయకపోయినా కడప జిల్లా ప్రజలు సచ్చినట్టు మాకు ఓట్లేస్తారు, ఎందుకంటే ఈ ఊరోడు ముఖ్యమంత్రి అవుతాడన్న ఇది ఉంది కాబట్టి మా బానిసలుగా పనిచేస్తారు, మేము రాజులం, మా మాటకి తిరుగులేదు ఇక్కడ అన్నటువంటి అహంభావం తప్ప ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న చిత్తశుద్ధి కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలు ముఖాన కొడతారన్న భయం కానీ, లేకపోతే ప్రజల దగ్గరికి ఏ ముఖం పెట్టుకోవాలన్నటువంటి పోయి ఏ ముఖం పెట్టుకొని పోవాలన్నటువంటి కనీస మర్యాద కానీ లేనటువంటి వాళ్ళు ఈ కడప ఈ వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అనేది నేను చెప్పదలుచుకుంది. నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను. కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఆయన మేము 365 రోజులు ఉద్యమం చేస్తే మా ఉద్యమం దగ్గరికి ఈ రోజున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కట్టకట్టుకొని వచ్చి అనేక సార్లు వాగ్దానం చేసినారు. ఇదే అవినాష్ రెడ్డి చెప్పినాడు, 6 నెలల లోపల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీ స్టీల్ కార్పొరేషన్ పేరుతోటి ఉక్కు పరిశ్రమ మేము నిర్మిస్తామని. జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, 6 నెలల్లో శంకుస్థాపన చేసి పూర్తి చేయకపోతే మీ బిడ్డే కాదు అని చెప్పినాడు. ఈరోజు ఈ బిడ్డ ఏమైపోయినాడో కూడా తెలియడం లేదు. 2 సార్లు శంకుస్థాపనలు చేసినారు, ఒక్క ఇటుకరాయి కూడా పేర్చిన పాపాన పోలే. ఈరోజు కడప బెంగళూరు రైల్వే లైన్ అది అటకకెక్కించినారు. అదేవిధంగా కడప జిల్లా సాగునీటి ప్రాజెక్టులు ముఖ్యంగా హంద్రీ నివా, గాలేరు నగరి, బ్రహ్మసాగర్ కింద ఒక 350 కోట్లు ఖర్చు పెడితే కాలువలు పూర్తి అయ్యి పొలాలకు నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది చేయలేదు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోయింది. కొట్టకపోయినటువంటి వాళ్లకు న్యాయం చేస్తామని చెప్పినారు. ఆ ప్రాజెక్టుని సంవత్సరం లోపల పూర్తి చేస్తామన్నారు. 3 ఏళ్ళైనా అతి లేదు గతి లేదు, ఏమీ జరగనటువంటి పరిస్థితి ఉంది. కడపకి సంబంధించి ఇక్కడ ఒక పాత కడప చెరువు ఉంది, దాన్ని ట్యాంక్ బండ్ లెవెల్లో అభివృద్ధి చేస్తామని శంకుస్థాపనలు చేసినారు. శంకుస్థాపనల లిస్టు చూస్తే 150 నుంచి 250 దాకా ఉంటాయి. పూర్తి అయిన పనుల సంగతి చూస్తే 0. అందుకనే ఆయన జయప్రకాష్ నారాయణ చెప్పినాడు, 10 మార్కులకు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని మార్కులు ఇస్తారు సార్ అంటే 1.5 ఇవ్వడానికి అవకాశం ఉంది, కానీ మీ దగ్గర లిస్ట్ లో 1.5 లేదు కాబట్టి 2 ఇస్తాను అని చెప్పినాడు. నిజానికి ఈయనకు 0 మార్కులు, ఈయనకు 0 మార్కులు ఇవ్వాల. 0 మార్కులతో ఈ రోజు పరీక్షల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. నేను చివరిగా ఇంకోటి చెప్తున్నాను.
ఓకే,
ఈ రోజు పెన్నా నది మీద నెల్లూరులో 2 బ్యారేజీలు కట్టినారు. ఈరోజు కడపకు తాగునీటి సమస్య తీవ్రంగా వేధిస్తా ఉన్నది. కడపకి ఈరోజు మంచినీళ్లు లేవు. 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి పెన్నా నది పరివాహక ప్రాంతం అంతా నీళ్ళు రామచంద్ర అని అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని ఇచ్చి సమస్య పరిష్కారానికి ఆదినిమాయపల్లి దగ్గర ఒక బ్యారేజీ, సిద్ధవటం దగ్గర ఒక బ్యారేజీ నిర్మించి ఒక హాఫ్ టీఎంసీ నీళ్లు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంది. అలాంటి ఒక బ్యారేజ్ నిర్మాణం కోసం మేము చాలా పెద్ద ఉద్యమం చేసినాం ఆదినిమాయపల్లె బ్యారేజ్ సాధించాలని. దానికి డిపిఆర్ కూడా రెడీ అయిన తర్వాత ఈ 5 ఏళ్లలో దానికి సంబంధించిన పనులన్నీ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా చేతగాని ఒక ముఖ్యమంత్రి సొంత జిల్లా ఉంది అని అంటే ఆయన సిగ్గుతో ఓటు నుంచి బయటకు వచ్చి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు స్వచ్ఛందంగా పోటీ నుంచి తప్పుకొని క్షమాపణ చెప్పాలా కడప జిల్లా ప్రజలకు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే నూర్ మహమ్మద్ గారు, సొంత జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు విషయంలో జగన్ రెండుసార్లు శంకుస్థాపన చేసి నవ్వుల పాలయ్యారు. అంతే తప్ప ఆ పరిశ్రమ కానీ తేలేకపోయారు. దీని ప్రభావం ఎలా ఉండొచ్చు?
ప్రత్యేక హోదాతో పాటు ఏదైతే రాయలసీమ జిల్లాలు 4 జిల్లాలలో ఒక పెద్ద పరిశ్రమ, అంటే మనకి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమ తప్ప మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా ఇంకో పరిశ్రమ ఆ స్థాయిలో లేదు. ప్రత్యేకించి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పెట్టడానికి కడప ఉక్కు నా సొంత జిల్లా కాబట్టి ఖచ్చితంగా నేను పెడతాను, ప్రత్యేక హోదాతో పాటు కడప ఉక్కు పరిశ్రమను స్థాపించడం నా ధ్యేయము, నా లక్ష్యము అని చాలా గొప్పగా ఎన్నికల ముందు చెప్పుకున్నారు. చెప్పినట్లే శంకుస్థాపన చేశారు, గొప్పగా రెండుసార్లు చేశారు. రెండుసార్లు చేసిన తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదంటే ఈయన నిర్లక్ష్యం ఉట్టిపడినట్లు ఉంది. ఎందుకు అంటే ఈ కడప జిల్లా ప్రజల మీద తాను చేసినా చేయకపోయినా నాకు ఓట్లు వస్తాయి అనే ఒక ధీమా తప్ప ఇక్కడ అభివృద్ధి చేయాలి, ఇక్కడ అభివృద్ధి చేస్తే ఇక్కడ ప్రజానికం బాగుపడతారనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి లేదండి. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమ పెట్టుకుంటే ఉక్కు పరిశ్రమ ఓబులాపురంలో కావలసినంత మైనింగ్ ఉంది. ఇక్కడ మైనింగ్ ఎక్కడికి పోయిందో మనందరికీ తెలుసు. అమ్ముకుంటున్న వాళ్ళు అమ్ముకుంటున్నారు, కోట్లు సంపాదించుకునే వాళ్ళు కోట్లు సంపాదించుకుంటున్నారు. కానీ ఓబులా మైనింగ్ని మన కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తే ఈజీగా మైనింగ్ అని మనకు రావడానికి అవకాశం ఉంది. ఈరోజు లక్షల మందికి ఉపాధి ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, కడప జిల్లానే కాకుండా 4 జిల్లాల్లో చదువుకున్నటువంటి యువకులకి మంచి ఉపాధి అవకాశాలు రావడానికి పుష్కరమైనటువంటి అవకాశం మన జిల్లాలో పెట్టుకొని, తన ముఖ్యమంత్రి సొంత జిల్లాలో పెట్టుకొని ఇంత నిర్లక్ష్యం చేసిన మనిషి ఇంకోరు ఉండరండి. అందుకోసం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు అనేది ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కడప జిల్లా ప్రజానీకం విస్మరించే పరిస్థితి ఏర్పడింది. పులివెందుల పక్కనే కదిరి నియోజకవర్గం ఉంటుంది. కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందుకి పులివెందుల రౌడీలు వచ్చి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ మొత్తం వడ్డీ వ్యాపారులు ఇళ్ళవే, ఎక్కడ భూములుంటే కబ్జాలు ఇళ్ళవే, ఎక్కడ ఖాళీ స్థలాలు కనిపిస్తే ఇళ్ళ డేగల్లాగా వాలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మాజీ ఎమ్మెల్యే బస్టాండ్ పక్కనే ఉన్న లాడ్జి మీదకి పెద్ద పెద్ద గుండ్లేసి బెదిరించినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితులు జనం ఎవ్వరూ మర్చిపోలేదండి. ఎప్పుడెప్పుడు మనకు అవకాశం వస్తుంది, ఎప్పుడు ఓటు ద్వారా ఈ ప్రభుత్వానికి తన రుణం తీర్చుకోవాలి, తన రుణం తీర్చుకోవడానికి ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల పాలన ఏ విధంగా అనుభవించారో సాధారణ జనం ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి రుణం గ్యారంటీ తీర్చుకుంటారు. అట్లాంటి నిర్ణయం తీసుకునే ఇప్పటికే సిద్ధపడ్డారని తెలియజేస్తున్నాను.
రవిశంకర్ రెడ్డి గారు, ఉమ్మడి కడపలో కొత్త జిల్లాల ఏర్పాటు మీద ఇప్పటికీ ప్రజల్లో వ్యతిరేకత తగ్గలేదంటున్నారు. ఏ ఏ నియోజకవర్గాల్లో వైసీపీకి ఇది ఎంతవరకు నష్టం చేసే అవకాశం ఉంది?
జిల్లాల విభజన జరిగినప్పుడు రాజంపేట జిల్లా అవుతుందని చెప్పి సహజంగా ఆయన పార్లమెంటరీ నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాలు అన్నాడు కాబట్టి రాజంపేట జిల్లా అవుతుందని చెప్పి రాజంపేట, రైల్వే కోడూరు ప్రజలు భావించినారు. కానీ ఈరోజు రాజంపేట కాకుండా రాయచోట్లో ఈరోజు జిల్లా కేంద్రం పెట్టడం జరిగింది. పొద్దుటూరు కేంద్రంగా ఒక జిల్లాను స్థాపించాలి, చాలా పెద్ద పట్టణం ఉంది అని చెప్పి ఒక నడుస్తా ఉన్నింది. ఇవన్నీ చూసుకున్నప్పుడు కడప జిల్లాని రెండు జిల్లాలుగా విభజిస్తున్నప్పుడు జరగాల్సినంత కృషి కానీ, చేయాల్సినంత ప్రయత్నం కానీ, చర్చించాల్సినంత చర్చ కానీ జరగకుండా వాళ్ళ రాజకీయ లేకపోతే అటుపక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క మాఫియా సామ్రాజ్యాన్ని మరింత బలపరుచుకోవడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో కడప జిల్లాను విడగొట్టినారు అన్నటువంటి ఒక బలమైన విమర్శ కడప జిల్లాలో ఉంది. అందుకని రాజంపేట 100కి 100 పాళ్ళు జిల్లా రాలేదు అన్న అసంతృప్తితో రాజంపేట పార్లమెంట్ అంతా ఓడిపోయే అవకాశం ఈరోజు కనపడతా ఉంది. ఆశ్చర్యకరంగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, మీరు ఏ లక్ష్యంతో అయితే రాయచోటిని ఆ శ్రీకాంత్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకుండా నీకు మంత్రి పదవి కావాలన్నా జిల్లా కేంద్రం కావాలన్నా అని ఆయనకు నచ్చజెప్పి జిల్లా కేంద్రం ఇచ్చేసి రాయచోటిని జిల్లా చేసి ఈరోజు ఏదైతే ప్రయత్నం చేసినారో సరిగ్గా రాయచోటినే ఈరోజు ఓడిపోయే పరిస్థితి కనపడతా ఉంది. అంటే నాకు అనిపిస్తుంది జిల్లా ఇచ్చినందుకు రాయచోటి వాసులు సంతృప్తిగా లేరు, ఇవ్వనందుకు రాజంపేట వాసులు సంతృప్తిగా లేరు, రైల్వే కోడూరు వాసులు సంతృప్తిగా లేరు. కాబట్టి మొత్తంగా చూసుకున్నప్పుడు రాజంపేట పార్లమెంటరీ నియోజకవర్గం ఓడిపోవడానికి ఈరోజు జిల్లా విభజననే కీలకమైనటువంటి పాత్ర పోషించబోతున్నది. ఇది చాలా సులభంగా మిథున్ రెడ్డి ఈరోజు ఓడిపోబోతున్నాడు దీనివల్ల అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
నూర్ మహమ్మద్ గారు, కడప జిల్లాలోనే జగన్ పైన ఆయన పాలన పైన కూడా ఇంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పరిస్థితి ఉంది?
ఖచ్చితంగా మనం ఏదైతే ఎన్నికలలో పోయే ముందు అభ్యర్థుల ప్రకటనే ఇలా ఓటమికి సంకేతాలు ఇచ్చేసిందండి. ఎందుకు మనం పరిశీలిస్తే ఎక్కడ చూసినా ఆయన ఇన్ఛార్జీల లిస్టు ఒక లిస్టు, పెద్ద లిస్టు 175 ప్రకటించారు. ఇక వాళ్ళ ఇన్ఛార్జీలు నాకు సీట్ వస్తుందా రాదా, ఇంకో అభ్యర్థి వస్తాడా ఏమో అని ఒక గందరగోళం. ఈ గందరగోళంలోనే ఇలా ఓటమిని వాళ్ళే బయట పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకోసం మనం పరిశీలిస్తే ఎక్కడికక్కడ అభ్యర్థుల మార్పు, అభ్యర్థుల మార్పు, అభ్యర్థుల మార్పు, దీంతోనే మనకు అర్థమైపోయింది మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ ఈరోజు ఎన్నికల్లో గెలిచే పరిస్థితి కనిపించట్లేదు. ఎన్నికల్లో వీళ్ళు ప్రచారానికి పోతుంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెడితే జనం వచ్చారు, బాగా తప్పట్లు కొట్టారు, ఆయన ఆనందానికి అవధులు లేకుండా ఆనందిస్తున్నాడు. ఆ ఆనందం మన 13వ తేదీ దాకా ఉంటుంది. ఆ ఆనందాన్ని ఆయన అనుభవించుకుండే వదిలేయాలి. ఆ తర్వాత ఉన్నటువంటి పరీక్ష మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో 175 175, 25కి 25, ఇది తప్ప ఇంకో మాట లేదు. ఈ 175 ఆనందం ఎన్నికల వరకే ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో ఇలా అభ్యర్థుల మార్పు మొదలు పెట్టుకుంటే రేపు వాళ్ళకు ఉన్నటువంటి పరీక్ష ఒకటే అండి. ఎన్నికల్లో మేము డబ్బు ఇస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఈ డబ్బు పంపిణీ మీద వాళ్ళకు ఉన్నటువంటి ఆశల్ని కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా డబ్బుని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఖచ్చితంగా డబ్బుని ఎన్నికల్లో లేకుండా చేస్తే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ గెలవడానికి స్పష్టమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఎక్కడికక్కడ అధికారులు ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి ఎస్పీలు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, కింద స్థాయి అధికారులు కావచ్చు, వెర్రవీగి మళ్ళీ జగన్ రావాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వీరి యొక్క అధికార దుహంకారానికి అడ్డుకట్ట వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం అటువంటి ఏదైతే అక్రమాలు జరుగుతున్నాయో దాన్ని అడ్డుకట్ట వేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం కోల్పోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు మీద వెళ్ళాలంటే ఆ గుంతల రోడ్లే జగన్మోహన్ రెడ్డి మొహం కనపడుతుంది. ఆ గుంతల రోడ్లే జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణమవుతున్నాయి.
ఓకే,
ఏవేవో పథకాలతో నేను మసిపూసి మారేడుకాయ చేశానని చెప్పుకోవచ్చు, కానీ వాస్తవానికి ప్రజల్లో తాను బతకడానికి ఒక సాధారణమైనటువంటి పౌరుడు తాను తన జీవితంలో తను ముందుకు పోవాలంటే ఈ అరాచక పాలన పోవాలని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ అండి,
కాబట్టి ఖచ్చితంగా వైసీపీ ఓటమి పులివెందుల నుంచే మొదలవుతుంది.
ధన్యవాదాలు సార్ రవిశంకర్ రెడ్డి గారు, నూర్ మహమ్మద్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.